విడవలూరు మండల ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఇందు మూలంగా విడవలూరు మండల ప్రజలకు తెలియజేయడంగా జరుగు రాబోయే వినాయక పండుగ సందర్భంగా గ్రామ మనం విడవలూరు మండలంలో కొంతమంది వ్యక్తులు రోడ్లకు అడ్డంగా తాళ్లు కట్టి చందాలు వసూలు చేయడము, మరియు వినాయక పండుగ సందర్భంగా విగ్రహాలకి చందాలు వసూలు చేయడం, అటువంటివన్నీ నేరంగా పరిగణించబడతాయి. అటువంటివన్నీ చేయకూడదని ప్రజలకి తెలియపరుస్తున్నాము. మరియు వినాయక చవితి సందర్భంగా ఎవరైనా విగ్రహాలు పెట్టుకోదలిచిన వారు పోలీసు వారి అనుమతి తప్పనిసరిగా తీసుకోవాలి. మరియు ఆ వినాయకుడి విగ్రహాల వద్ద సాంస్కృతిక కార్యక్రమాలు ఏదైనా చేసే ఉంటే కూడా మైక్ పర్మిషన్స్ డిఎస్పీ గారి దగ్గర ఖచ్చితంగా అనుమతి పొందాలి. మరియు వాళ్ళు నిమజ్జనం ఎక్కడ చేస్తారు, ఎన్ని గంటలు చేస్తారో ఆ రూట్ పర్మిషన్స్ కూడా ముందుగా తీసుకొని పోలీసు వారికి సహకరించవలసిందిగా కోరుకుంటున్నాను.